బాయ్. నేనైతే పూరీలు చేస్తున్నా. సో చూడండి, అస్సలే ఆయిల్ పీల్చుకోకుండా మంచిగా పొంగుతూ వస్తాయి. చూడండి, చూపిస్తున్నా కదా లైవ్లో. సో ఇలాగనమాట. సో సాఫ్ట్గా మంచిగా ఉంటాయి పూరీలు కూడా. ఆయిల్ అనేది అయితే అస్సలే పీల్చదు. దీనికోసం అయితే కొన్ని టిప్స్ ఉన్నాయి. నేను నా ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను ఆల్రెడీ. నేను కింద లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, అది చూసేయండి ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే. పూరీలు మీరు కూడా చేసిన ఇలా పొంగుతూ మంచిగా ఆయిల్ అస్సలే పీల్చుకోకుండా వస్తాయి. దీంట్లోకి చట్నీ కూడా చేశాను. ఆ చట్నీ ఏంటంటే దాన్ని బొంబాయి చట్నీ అని కూడా అంటారు. అండ్ ఇంకొక నేమ్ వచ్చేసి కుర్మా అంటారు. సో పూరి కుర్మా అంటారు కదా అది. సో చూడండి, అది కూడా పూరీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చూసారు కదా, మొలకలు అవన్నీ అయితే వేసి చేశాను. సూపర్గా ఉంటుంది కాంబినేషన్. ఏ చికెన్.